వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అమరేష్ మరియు ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసిన సురేష్ గారు, వీళ్ళిద్దరినీ ఒక పెళ్లిలో ఉండగా ఒక పెళ్లి కార్యక్రమానికి హాజరైతే స్పీకర్ ఫంక్షన్ హాల్లో అనూహ్యంగా అక్కడికి దాదాపు ఒక 30 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చి, దాదాపు 5 వాహనాల్లో 30 మంది కార్యకర్తలు వచ్చి అత్యంత తీవ్రంగా కర్రలతో, రాడ్లతో వాళ్ళను చితకబాటడం జరిగింది. విపరీతంగా కొట్టడం జరిగింది. ఒళ్ళంతా దెబ్బలే. అమరేష్ అనే వైసీపీ కార్యకర్తకైతే తల మీద దాదాపు ఇంత లోతు దెబ్బ.
అందరికీ నమస్కారం. తర్వాత ఒక గంట కానీ 1.5 అవర్ కిందట ఏదో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటనను ఇప్పుడే ఇందాక ఎంపీ అవినాష్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ, అతను వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడు, ఆయన పేరు అంకిరెడ్డి గారి సురేష్ రెడ్డి అలియాస్ వచ్చేసి సైదాపురం చంటి. అతనికి ఏదో తెలుగుదేశం పార్టీ శ్రేణులు దాడి జరిగినట్టు, మేము ఇలాంటి దాడులకు భయపడం, ఏదో అది ఇది అని మాట్లాడడం జరిగింది. నేను సూటిగా అవినాష్ రెడ్డి గారిని ఒకే ఒక ప్రశ్న అడుగుతాను. ఇప్పుడు సైదాపురం చంటి, అంకిరెడ్డి గారి సురేష్ రెడ్డి అలియాస్ సైదాపురం చంటి అనే అతను ఏ పార్టీకి చెందినవాడు?
నథింగ్ బట్ భయభ్రాంతులకు గురి చేయడానికి, అంటే భయభ్రాంతులకు గురి చేయడానికి మనుషులను చంపేదానికి కూడా వెనకాడడంలో వీళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు. కేవలం ఈ ఎలక్షన్లలో భయభ్రాంతులకు గురి చేయాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద అందరి మీద దాడి చేయాలా, దాడి చేసి ఈ ఎలక్షన్ తమరి కంట్రోల్లోకి తీసుకోవాలా అని చెప్పి ఒక కుటిల పన్నాగం ఇది.
అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినవాడు ఎలా అవుతాడు? ఈరోజు అంత విత్డ్రాయల్స్ కూడా అయిపోయినాయి. అతని తొండూరు మండలం, ఇక్కడ పులివెందుల జెడ్పీటీసీకి జరిగే ఎన్నికల్లో అతను స్వతంత్ర అభ్యర్థిగా ఇప్పుడు పోటీ చేస్తున్నాడు. అతని సింబల్, అతని గుర్తు కూడా బీరువా గుర్తు వచ్చింది. 3-4 రోజుల నుంచి మేము ఈ తతంగం అంతా చూస్తున్నాం. వాళ్ళకు వాళ్ళకు మధ్య వాళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చి అతను ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడం జరిగింది. నువ్వు ఇండిపెండెంట్గా నామినేషన్ వేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా చెడ్డ పేరు వస్తుంది, మాకు చాలా అవమానకరంగా ఉంటుంది. నువ్వు ఆ నామినేషన్ ఖచ్చితంగా నువ్వు మానుకొని 3-4 రోజుల నుంచి అతన్ని బ్రతిమాలుతూ, ప్రలోభ పెడుతూ, భయపెడుతూ మీరు ఏం చేస్తున్నారో పులివెందుల ప్రజలందరికీ తెలుసు. ఈరోజు విత్డ్రా చేసుకుంటే అంటే కూడా వినకుండా, విత్డ్రా చేసుకోకుండా అతనికి సింబల్ అలాట్ అయిన ఇప్పుడు అతని మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళే దాడి చేసి, అంటే మా పార్టీలో ఉండి నువ్వు మళ్ళా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తావని వాళ్ళే దాడి చేసి ఆ నెపాన్ని మా మీద వేస్తున్నారు.
అంటే వాళ్ళు గడిచిన కొన్ని రోజులుగా తిరుగుతున్నారు, ఎక్కడే కానీ ఆశ కనిపించడం లేదు వాళ్ళకు.
ఆశ కనిపించలేదు కాబట్టి ఇటువంటి కార్యక్రమాలకు వాళ్ళు మొదలుపెట్టారు. నేను తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, స్థానిక ఇన్ఛార్జికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నా. గడిచిన 3-4 రోజులుగా వైఎస్ఆర్సీపీ నాయకులం జిల్లాలో అందరం మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మీకు నిజంగా మీ పరిపాలన పైన నమ్మకం ఉంటే, మీరు సూపర్ 6 సూపర్ 7 అమలు చేసినామన్న ధీమా మీలో ఉంటే, మీకు ఏమాత్రమైనా ధైర్యం ఉంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరపండి, ట్రాన్స్పరెంట్గా పోలింగ్ జరపండి. అంతే తప్ప ఈ మాదిరి కార్యకర్తల మీద, ఇతరుల మీద తీవ్రమైన దాడులు చేసి ప్రజలను, మిగతా వారిని భయభ్రాంతులకు గురి చేసి ఎన్నికలను మీ కంట్రోల్లోకి తెచ్చుకుందాం అనుకుంటే అది పిరికి పందలు చేసే పనులు,
నిజంగా మాకు అలాంటి అవకాశము, మేము ఏదైనా దాడులకు పాల్పడే ఉద్దేశం ఉంటే అక్కడ ఇక్కడ 12 మంది 11 మంది నామినేషన్ చేశారు. అంతకుముందు గతంలో ఎప్పుడు మీరు ఒక్కరిని కూడా నామినేషన్ చేయకుండా చేశారు. మేము చాలా ప్రజాస్వామ్యబద్ధంగా పులివెందుల పద్ధతిలో ప్రజాస్వామ్యబద్ధంగానే మేము ఎలక్షన్ జరపాలనుకుంటున్నాం.
అధికార దుర్వినియోగం. అది అధికారం అడ్డం పెట్టుకొని ఇవాళ మీరు ఇటువంటి పనులు చేయగలుగుతా ఉన్నారు. పోలీసులు మీకు అండగా ఉన్నారని చెప్పి, పోలీసులు మీకు తొత్తులుగా ఉన్నారని చెప్పి ఈ మాదిరి తప్పుడు పనులు మీరు చేయగలుగుతా ఉన్నారు. ఇంత తప్పుడు పనులు చేస్తే చట్టం మమ్మల్ని శిక్షించదు, పోలీసులు మా వాళ్ళే అన్న ధీమాతో ఈ మాదిరి మీరు ఇటువంటి తీవ్రమైన చర్యలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక తప్పుడు సంస్కృతికి బీజం వేస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. ఈ ఊరిని ప్రశాంతంగా ఉన్న పులివెందులను ఈ మాదిరి రెచ్చగొట్టి మీ కార్యకర్తలతో దాడులు చేయిస్తే ఇక్కడ భయపడతారని మీరు ఏమైనా అనుకుంటున్నారేమో. ఎవ్వరూ భయపడరు ఇక్కడ. ఇటువంటి దాడులు తక్షణమే మానుకోమని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులను గట్టిగా హెచ్చరిస్తా ఉన్నాం.
కాబట్టి వాళ్ళే ఇదంతా చేసుకొని వాళ్ళ మాట వినలేదని ఈ రకంగా చేసి అతను ఆయన స్టేట్మెంట్ మళ్ళీ వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకుని కొట్టినారని సార్ ఎట్లా మాట్లాడుతున్నాడు అతను? ఒకసారి చూసుకో, బ్యాలెట్ చూసుకో, ఏ పార్టీకి చెందినవాడు అతను అర్థమవుతుంది. అది అతను స్వతంత్ర పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినాడు. ఆ విషయం కూడా తెలియకుండా మీరు ఈ రకంగా చేయడం.
ఇటువంటి దాడులు నిజంగా మానుకోకపోతే పర్యవసానాలు ఖచ్చితంగా తీవ్రంగా ఉంటాయి. మేము కూడా న్యాయస్థానాల దృష్టికి వెళ్తాం. ఇటువంటి హత్యాయత్న ప్రయత్నాలు మీరు చేస్తే న్యాయస్థానాలకు వెళ్తాం న్యాయం కోసం.
సరే, నిజంగానే తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడి జరిగిందనుకోండి, దాడి జరిగినప్పుడు ఎక్కడైనా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుపోతారు. ఇక్కడ ఇతన్ని భారతి గారి నాయన అయినటువంటి ఈసీ గంగిరెడ్డి గారి హాస్పిటల్కి తీసుకుపోవడం జరిగింది. ఇది మళ్ళీ మాకు పలు రకాల అనేక రకమైనటువంటి అనుమానం రేకెత్తించే విధంగా ఉంది. గతంలో వివేకానంద రెడ్డి కేసులో కుట్లు వేసి చేసిందంతా గంగిరెడ్డి హాస్పిటల్ నుంచి వచ్చే. ఇప్పుడు ఇతనికి ఏదన్నా ఆ ఇంజక్షన్ ఈ ఇంజక్షన్ వేసి ఇండిపెండెంట్ చనిపోయినాడని ఎలక్షన్ ఏదన్నా చేసేదానికి కానీ, లేదంటే ఇదంతా కూడా మా మీద మళ్ళా వివేకానంద రెడ్డి కేసులో మమ్మల్ని ఎట్లాగా ముద్దాయిలు చేర్చాలని మేమే చేసినామని చెప్పి మమ్మల్ని ముద్దాయిలుగా చేర్చాలని ప్రయత్నం చేసినారో అలాంటి కుట్రకోణమే దాగి ఉంది కాబట్టే అతన్ని గంగిరెడ్డి హాస్పిటల్కి తీసుకుపోయినారు. దయచేసి పోలీసు వారికి అందరికీ విజ్ఞప్తి చేస్తాను, అతన్ని అర్జెంటుగా ప్రైవేట్ హాస్పిటల్ నుంచి ప్రభుత్వ హాస్పిటల్కి మార్చండి. లేదంటే ఆ సైదాపురం చంటికి తప్పకుండా ప్రాణహాని చేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళకి బాగా ఇది అలవాటు.
పోలీసులు న్యాయం చేయకపోవచ్చు, పోలీసులు వాళ్ళకు తొత్తులుగా వ్యవహరించవచ్చు అధికార పార్టీకి, కానీ న్యాయస్థానాల ముందు నిలబెడతాం మీ అందరినీ కూడా తప్పకుండా. మరి ఇటువంటి తప్పుడు పనులు మానుకొని ఫ్రీ అండ్ ఫైర్ ఎలక్షన్ జరిపేదానికి చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని, ముఖ్యంగా ఎన్నికల కమిషన్ను కూడా ఇక్కడ జరుగుతూ ఉన్న పరిణామాలు గట్టిగా గమనించమని మనవి చేస్తా ఉన్నాం. ఇవాళ ఉదయం నుంచి ఈరోజు ప్రతి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని కేసులు ఉన్నా కేసులు లేకపోయినా బైండ్ ఓవర్ చేస్తూ ఉన్నారు పోలీసులు. దాదాపు ఇవాళ ఒక్కరోజే దాదాపు 100 మంది కార్యకర్తలు, ఒక చిన్న మండలంలో 100 మంది కార్యకర్తలను నువ్వు బైండ్ ఓవర్ చేస్తా ఉన్నావంటే ఎంత భయపడుతున్నావో నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఫేస్ చేయడానికి ఇక్కడే అర్థమవుతా ఉంది చంద్రబాబు నాయుడు గారు.
రెండో పాయింట్ వచ్చేసి రాచమల్లు ప్రసాద్ రెడ్డి ప్రతిరోజు ఆయన స్క్రిప్ట్ ముందే జరగబోయే కాలజ్ఞానం బ్రహ్మంస్వామి చెప్పినట్టు చెప్తున్నాడు. ఇదో ఈరోజు దాడి జరుగుతుంది, రేపు ఇట్లా జరుగుతుంది, రేపు అట్లా జరుగుతుంది అంటే అతనికి ఈరోజు దాడి జరుగుతుంది అనే విషయం ఆయనకు ఆల్రెడీ ముందే తెలుసు. ఆయన ఒక పద్ధతి ప్రకారమే, ప్లాన్ ప్రకారమే వాళ్ళే స్వతంత్ర అభ్యర్థిగా వేసినాడని దాడి చేసి ఆ విషయాన్ని ముందే లీక్ చేసి, అంటే తెలుగుదేశం వాళ్ళు ఇట్లా చేస్తారని మా మీద నెపం వేసేదానికి
మీరు ఎంత భయపడతా ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవడానికి మీలో ఎంత భయం వణుకు ఉందో అర్థమవుతా ఉంది. నిజంగా మీరు సూపర్ 6 సూపర్ 7 అమలు చేసి ఉంటే ఈ మాదిరి భయపడాల్సిన అవసరం వచ్చిండేది కాదు. నిజంగా మీ పర్ఫార్మెన్స్ మీద మీకు నమ్మకం ఉంటే ఈ మాదిరి భయపడాల్సిన అవసరం వచ్చిండేది కాదు. ఈ మాదిరి తప్పుడు పనులు చేయాల్సిన, ఈ మాదిరి దాడులు చేయాల్సిన అవసరం కూడా వచ్చిండేది కాదు. ఇటువంటి దాడులు తక్షణమే మానుకోవాలా, ఫ్రీ అండ్ ఫైర్ ఎలక్షన్ జరపాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని గట్టిగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఎన్నికల కమిషన్ను మేము మనవి చేస్తా ఉన్నాం.
ఇదంతా ఎటువంటి పరిస్థితుల్లో ఏదో ఒక సాకు చూపించి ఏదో ఒక నెపం వేసి మా మీద పోలీసు వాళ్ళ మీద ఈ ఎలక్షన్ ఎప్పుడెప్పుడు నీటి సంఘాల మాదిరి ఎత్తేయాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళ మీరు చేతగాక మళ్ళీ ఏందో ప్రజాస్వామ్య పద్ధతిలో జరపండి, అది జరపండి. ఇక్కడ ప్రజాస్వామ్య పద్ధతిలో రాకుండా అదే ఇప్పుడు వర్షంలో అంత తడిసిపోయి ప్రచారం చేసుకొని వచ్చాను. నాకు మీరు చెప్పిన పద్ధతులు అవలంబించాలంటే మేము ఇంత కష్టపడాల్సిన పని ఏముంది? ప్రజల మన్ననను పొంది మీరు ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఎర్రబల్లి చెరువుకు నీళ్లు తెప్పించలేని తర్వాత చరిత్రహీనులు మీరు. మీరు మళ్ళా ప్రజాస్వామ్యం గురించి, తర్వాత దాని పోలింగ్ గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. మరొక్కసారి పోలీసులకు విజ్ఞప్తి చేస్తాను, అతన్ని అర్జెంటుగా గవర్నమెంట్ హాస్పిటల్కి చేర్చి సైదాపురం చంటి ప్రాణాన్ని కాపాడవలసిందిగా పోలీస్ అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.